వెండి తెరపై ఇప్పటికే రెండు భారీ విజయాలు అందుకున్న వెంకటేష్ త్రిష కాంబినేషన్ హ్యాట్రిక్ విజయం కోసం సిద్ధమవుతోంది. బాడీగార్డ్ పేరుతో తెరకెక్కిన ఈ సినిమాతో వెంకీ సంక్రాంతి బరిలో నిలుస్తున్నాడు. మలయాళ, తమిళ, హిందీ భాషల్లో ఘన విజయం సాధించిన బాడీగార్డ్ కు తెలుగు ప్రేక్షకులు సైతం అండగా నిలుస్తారని యూనిట్ చెబుతోంది.
ఈ వెంకటాద్రిని తలుచుకుంటే చెమట పట్టుద్ది, పెట్టుకుంటే బ్లడ్ పడుద్ది. I'm bodyguard.
Bodyguard Venkatadri గారా? నేను మీకు పెద్ద ఫ్యాన్ అండి.
అంత ఓకేనా?
వెంకటేష్ సినిమాలంటే సకుటుంబ చిత్రాలు. ఇంటి వాతావరణంలో పుట్టుకొచ్చే హాస్యం ఈ కథానాయకుడి సినిమాలకు మాత్రమే ప్రత్యేకం. ఆయన తాజా చిత్రం బాడీగార్డ్ సైతం అన్ని వర్గాలను ఆకట్టుకునేలా రూపొందింది. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో వెంకీ సరసన త్రిష ముచ్చటగా మూడోసారి నటిస్తోంది. తమన్ స్వర సారథ్యంలో శ్రోతల ముందుకొచ్చిన బాడీగార్డ్ పాటలు ఇప్పటికే ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాయి.
ఏమో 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 ఎందుకని ప్రేమించా నిన్నెందుకని తెలిసేలోపే ప్రేమించానే. ఏమో ఏమో నీదో రూపమని అడిగే నా కను పాపలని నీ కలలో మై మరపించానే.
తాజాగా హైదరాబాద్ రామానాయుడు స్టూడియోలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో బాడీగార్డ్ ప్రచార చిత్రాలను విడుదల చేశారు. కథానాయకుడు వెంకటేష్, కథానాయిక త్రిష సహా చిత్ర యూనిట్ ఇందులో పాల్గొంది. ఈ సినిమా అందరి అంచనాలను అందుకుంటుందని, సంక్రాంతి సినిమాలిచ్చే పూర్తిస్థాయి వినోదాన్ని బాడీగార్డ్ పంచుతాడని చెబుతున్నారు.
అడుగడుగున నిన్ను చూసా, అడుగడుగున నిన్ను చూసా, మనసున నిన్ను చూసా మాయగా. ప్రతి క్షణమున వశమవుతా, ప్రతి జనమున జతనవుతా, ప్రతి కల నేనవుతా ప్రేమగా.
మ్యూజిక్ రిలీజ్ అయిన తర్వాత దాని రెస్పాన్స్ చాలా బాగుందని అన్ని చోట్ల నుంచి వచ్చింది. So main I'd like to thank all the audience and all the fans. And music వినిన తర్వాత చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. బాడీ గార్డ్ లాంటి సినిమాకి మ్యూజిక్ బాగా రావటం అనేది పిక్చర్ కూడా చాలా బాగా హెల్ప్ అవుద్ది. So Thaman regular his style కాకుండా దీంట్లో he's added lot of melody songs also which become very popular. So I As days go by, it will become more popular and it will become a very big musical hit. ప్రేక్షకులు నా దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నారో అన్ని రకాల ఎమోషన్స్ దీంట్లో బాగా ప్లే చేసాం.
I'm a bodyguard.
Bodyguard Venkatadri గారా? నేను మీకు పెద్ద ఫ్యాన్ అండి.
I personally feel this will be a hat trick because, and I think after Adavari, this is a film where I'm playing an author-backed role and a very important character in the film. So it's a very positive feeling. I mean, there are very good reports for the film, and I've seen all the three bodyguards, and I feel, I'm not saying this because I'm part of it, I feel Venki suits the character the best. People will expect something different. It's definitely not a repeat of something we've done before.
ఈ వెంకటాద్రిని తలుచుకుంటే చెమట పట్టుద్ది, పెట్టుకుంటే బ్లడ్ పడుద్ది.
తెలుగు ప్రేక్షక అభిరుచికి అనుగుణంగా బాడీగార్డ్ కథలో కొన్ని మార్పులు చేసినట్లు యూనిట్ చెబుతోంది. సలోని, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలో నటించిన ఈ యాక్షన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సంక్రాంతి కానుకగా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు తెచ్చేందుకు యూనిట్ సన్నాహాలు చేస్తోంది.
ఇప్పుడు తెలిసి వస్తే ఒకలా కొడతా.